హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి కొత్త టైలర్స్కి బాగా యూస్ఫుల్ అయ్యే వీడియో అండి. యాక్చువల్గా మనకు ఆల్టరేషన్స్ కోసం ఇస్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న టైలర్స్ అయితే కుట్టారండి. ఎందుకంటే టైం చాలా పట్టేస్తుంది, దాని బదులు రెండు బ్లౌజులు కుట్టుకోవచ్చు, లేదంటే ఒక లైనింగ్ బ్లౌజ్ కుట్టుకోవచ్చు అని చెప్పేసి తీసుకోరనమాట. అదే కొత్త టైలర్స్ అయితే తీసుకుంటారు, ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, స్టార్టింగ్లో నేర్చుకోవాలి, మనకి నాలెడ్జ్ రావాలని. నేనైతే ఇలాంటివి చాలా తీసుకున్నానండి నేర్చుకునే కొత్తలో, ఎందుకంటే మనకి మిషన్ తొక్కడం అంతగా అలవాటు లేదు కదా. ఇలాంటివి కుడితే మనకి కొంచెం నాలెడ్జ్ వస్తుంది, విసుగు అనేది కొత్తలో రాదండి. నేను చెప్తున్నాను కదా, ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. అప్పట్లో నాకు టైలరింగ్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండేది కాబట్టి ఇలాంటివి చేసేటప్పుడు విసుగొచ్చేది కాదు. నాలెడ్జ్ కూడా కొంచెం వస్తుంది, ఎంతైనా నాలెడ్జ్ వస్తుంది మనకి, తొక్కడం మిషన్ తొక్కడం అనేది కూడా బాగా వస్తుంది అనమాట. ఇంతకీ ఇప్పుడు నేను ఎందుకు ఒప్పుకున్నాను ఇలాంటి ఆల్టరేషన్స్ అంటే మీకోసం, మీకు చూపించడానికి, మీకు కూడా ఒక మంచి వీడియో వస్తుందని చెప్పేసి. సో మనకి రెడీమేడ్ బ్లౌజ్ అయితే తెచ్చారు, కప్స్ తీసేయమన్నారు. ఇప్పుడు నేను ఎలా తీసాను చూసారు కదా, వన్ సైడ్ తీసేసాను రెండు కూడాని. అయితే ఇది వాళ్ళకి బాగా టైట్గా అయిపోయింది, చంక దగ్గర కూడా మనకి ఎలాంటి ఖర్చులు కూడా లేవండి. మీకు తెలిసిందే కదా రెడీమేడ్ అంటే ఎలా ఇస్తారు, ఇష్టం వచ్చినట్టు కుట్టేశారు. సైడ్ జిప్ తీసేసి వెనకాల డీప్ నెక్ పెట్టి బ్యాక్ హుక్స్ పెట్టి చంక దగ్గర అతుకులు చాలా ఉన్నాయి, ప్రాసెస్ చాలా ఉంది. దీనికి నేను ఎంత అమౌంట్ తీసుకుంటాను అనేది మీరు ప్రాసెస్ అంతా చూడండి. మొత్తం ఎండ్ టు ఎండ్ ఎక్కడా కూడా నేను స్పీడ్ పెట్టకుండా వీడియోని చూపించాను. ఎంత టైం పట్టిందంటే దగ్గర దగ్గర ఇరవై నిమిషాలు పట్టిందండి ఇది ఒక్క బ్లౌజు. సో నేను ఎంత తీసుకుంటానంటే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాను. ఇరవై నిమిషాలు పట్టింది అంటే దానికి ఖచ్చితంగా నాకు ఒక ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఈజీగా అయిపోతుంది. ఒక హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాను నేను ప్లెయిన్ బ్లౌజ్కి. ప్లెయిన్ బ్లౌజ్ అంటే ఇంక ఇలాంటి ఇప్పడాలు కుట్టడాలు అవి ఏం అక్కర్లేదండి, ఈజీగా కట్ చేసి కుట్టేయచ్చు. కానీ ఇక్కడ కొంచెము మనకి వర్క్ ప్రాసెస్ కూడా ఎక్కువ ఉంది, అందుకని చెప్పేసి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాను. వాళ్ళు హండ్రెడ్ అంటే ఒక రెగ్యులర్ కస్టమర్ కాబట్టి ఎయిటీ రూపీస్ పైగా మీకోసం ఒప్పుకున్నాను కాబట్టి ఒక ఎయిటీ రూపీస్ కంటే తక్కువ అయితే తీసుకోను. సో ఇది వచ్చేసి ఫస్ట్ ఏం ఆల్టరేషన్ చేయాలంటే టైట్ అయిపోయింది, కొంచెం అతుకులు వేసి లూజ్ చేయాలి, నెక్ డీప్ డౌన్ చేయాలి, అదే నెక్ అనేది డీప్ చేసి వెనకాల హుక్స్ పెట్టాలి. నెక్ డీప్ వీళ్ళకి దగ్గర దగ్గర హుక్స్ పట్టి ఒక నాలుగు ఇంచులు ఉంటే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అవసరం లేదు వీళ్ళకి. ఇలాగ నెక్ అనేది రౌండ్గా నీట్గా ఇలాగ లీఫ్ షేప్ ఇవ్వచ్చు, లేదంటే రౌండ్ ఇవ్వచ్చు. నేనైతే రౌండ్ ఇచ్చేస్తానులేండి, లీఫ్ షేప్ అవి ఏమి ఇవ్వను. ఇలా కరెక్ట్గా పెట్టుకోండి, అసలు దేని దానికి సంబంధం లేకుండా ఇచ్చారండి. నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఉంటేనే మనకి బాగా వస్తుంది అనమాట. ఈక్వల్గా లేదు చూసారా, నెక్ అయితే మిడిల్లో ఉంది కానీ ఇది ఈక్వల్గా లేదు నడుము దగ్గర. ఈక్వల్గా చేస్తుంటే ఇక్కడ ముడత వస్తుంది. సో అలా ఉంటుంది అనమాట. మనకి నెక్ దగ్గర ఇంపార్టెంట్, నెక్ దగ్గర కరెక్ట్గా మిడిల్ పెట్టేసేయండి. మిడిల్ పెట్టేసి నేనైతే రౌండ్ ఇస్తున్నాను, లీఫ్ ఇవ్వట్లేదు. ఇలా చేత్తోటి చక్కగా పట్టుకుని ఇలా నీట్గా కట్ చేసాను. ఫ్రంట్ ఏం ప్రాబ్లం లేదు, బ్యాకే. ఈ పీస్ చాలా ఇంపార్టెంట్, నెక్ దగ్గర కట్ చేసిన పీసు. ఇప్పుడు మనకి వెనకాల హుక్ కావాలి కదా, నడుము దగ్గర ఈక్వల్గా పెట్టుకోవాలి. నడుము దగ్గర ఈక్వల్గా పెట్టుకుంటేనే మనకి హుక్ దగ్గర అయితే కరెక్ట్గా వస్తుంది. ఇది వెనకాల హుక్స్ కాజాలు పెట్టుకుంటానికి మనకి పట్టి అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ చెస్ట్ కూడా టైట్ అయిపోయిందండి. చెస్ట్ దగ్గర అతుకులు వేయాలి. అతుకులు వేయాలంటే మన దగ్గర పీస్ లేదు కదా, నెక్ దగ్గర కట్ చేసిన పీస్ని చంక దగ్గర అటు ఇటు వేయాలి టూ హ్యాండ్స్కి, మళ్ళీ బాడీ పార్ట్కి బ్యాక్ సైడ్ అటు ఇటు వేయాలి, ఫ్రంట్ పార్ట్లో కూడా అటు ఇటు వేయాలి. మొత్తం ఎన్ని ఎన్ని పీసెస్ కావాలి? చంక దగ్గరకి నాలుగు, ఈ బాడీ పార్ట్కి నాలుగు, మొత్తానికి ఎనిమిది పీసులు కావాలి. ఈ చిన్న క్లాత్లో ఎనిమిది పీసులు అడ్జస్ట్ చేయాలి. అయితే నేను ఇది ఆల్టరేషన్ ఒప్పుకునే ముందే నేనేం చెప్పానంటే మ్యాక్సిమం ట్రై చేస్తాను లాస్ట్ వరకు అనమాట. యాక్చువల్గా వీళ్ళకి ఫిట్టింగ్ కూడా లేదు, లాస్ట్ ఎడ్జ్ వరకు అయితే మనం అతుకులు వేస్తే ఇవ్వచ్చు. సో చేసి ఇమ్మన్నారు. మంచి శారీ మీద బ్లౌజ్ అంట. శారీ మీద బ్లౌజ్ అయినప్పుడు ఎంత బాగుండాలండి. మొత్తం కూడా ఇష్టం వచ్చినట్టు కుట్టేశారండి, అస్సలు ఫినిషింగ్ అయితే లేదు. ఈ శారీ ఈ బ్లౌజ్ కలిపి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. అసలు ఇందులో ఏముందో నాకైతే అర్థం కావట్లేదు, అసలు ఫినిషింగ్ కూడా లేదు. గట్టిగా ఎవరైనా చిన్న బాబు వచ్చి లాగారంటే బ్లౌజ్ని మొత్తం దేని దానికి ఊడిపోతుంది అనమాట, అంత వీక్గా ఉంది. సో మన దగ్గర ఉన్న పీస్ ఇదేమాట. దీన్ని ఎయిట్ పీసెస్ కింద కట్ చేసుకుని జాయింట్లు వేసుకోవాలి. వెనకాల పైపింగ్ వేయాలి, థ్రెడ్స్ కూడా కుట్టాలి. సో వాటికి అన్నిటికీ మెటీరియల్ మనకే అవుతుందండి. కాబట్టి హండ్రెడ్ రూపీస్ అయితే బెస్ట్, ఎందుకంటే పైపింగ్ క్లాతే మనకు ఒక ట్వంటీ రూపీస్ క్లాత్ పడుతుంది. కుట్టినందుకు కనీసం ఎయిటీ తీసుకున్న హండ్రెడ్ అవుతుంది అనమాట. కానీ హండ్రెడ్ అందరూ ఇవ్వరని గ్యారంటీ లేదు, ముందే చెప్పుకోవాలి మీరు, చాలా పెద్ద ప్రాసెస్ అని చెప్పేసి. ఇది మీకు యూజ్ అవుతుందని నేను ఒప్పుకున్నాను, లేదంటే అసలు ఒప్పుకోనండి. ఇదిగోండి చంక దగ్గర ఒక అతికేయాలి. ఈ పొడుగ్గా వేసేసామనుకోండి మనకు ఇంకో హ్యాండ్కి రాదనమాట. అందుకు నేను దీన్ని రెండు కింద కట్ చేసి వేస్తాను, చూపిస్తాను. అది కూడా స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టాను, ఎందుకంటే ఒప్పుకుందే మీకోసం కాబట్టి. ఎక్కడా కూడా నేను వీడియోని స్పీడ్ పెట్టలేదండి, ఉన్నది ఉన్నట్టే చూపించాను. ఇదిగో నాలుగు పీసుల కింద కట్ చేసుకుని ఇటు రెండు అటు రెండు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదంతా హ్యాండ్ దగ్గర కొంచెం ఓపెన్ చేసేసాను. ఈ నెక్ దగ్గర పైపింగ్ వేస్తాను, వెనకాల ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టాలి. సో దీనికోసం నేను ఇంట్లో ఉన్న లైనింగ్ చిన్న పీస్ ఉంటే కట్ చేశానండి. వన్ మీటర్ లైనింగ్లో చిన్న పీస్ ఉంటే కట్ చేశాను అనమాట. సో అది కూడా నా మెటీరియలే కాబట్టి అది కూడా మనం కౌంట్ చేసుకోవాలి. కొత్త వారైతే బాగా ఉపయోగపడుతుందండి, మంచి నాలెడ్జ్ వస్తుంది, ఓకేనా. కానీ మీకు ఆల్రెడీ హ్యాండ్లో వర్క్ ఉంది, మీకు మంచిగా ఇలాంటివి చేయాల్సిన అవసరం లేదు అనుకుంటే ఒప్పుకోవద్దు అస్సలు, ఇలాంటివి అస్సలు ఒప్పుకోకండి, టైం వేస్ట్ అయిపోతుంది అనమాట, ఓకేనా. ఇప్పుడు నేను రెండు పీసుల కింద కట్ చేయాలి దీన్ని. మొత్తం నేను పీసెస్ అన్నీ కూడా చెక్ చేసుకుంటున్నాను, అసలు ఎన్ని పీసులు ఉన్నాయి ఏంటనేది.
ఇది ఒక పీసు, ఇది సగం కింద కట్ చేసేసుకుని ఫస్ట్ అయితే హ్యాండ్స్కి జాయిన్ చేసేసుకుంటాను. స్కిప్ చేయకండి వీడియోని. ఇది కూడా అంతే, ఇలా నీట్గా సగాన్ని కట్ చేసేయండి. ఇక్కడ ఇలా స్టిచ్ వేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఇక్కడ పైన ఒరిజినల్ క్లాత్ కింద లైనింగ్ క్లాత్ పెట్టలేదు ఖర్చు కనిపించకుండా. ఎందుకో తెలుసా, మొత్తం బ్లౌజ్ చంకంతా కూడా ఈ కుట్ల మీద ఆధారపడి ఉంటుంది. అందుకని ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి కుడితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట, పీలుకుపోదు. యాక్చువల్గా ఖర్చులకు లేనప్పుడు మనం అలా చేసుకోవచ్చు. బ్లౌజ్ అంతా కూడా దీని మీదే ఆధారపడి ఉంటుంది అనమాట. చంక దగ్గర బాగా స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి నేను అలా కలిపి కుట్టేస్తున్నాను. ఇది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మామూలుగా ఫినిషింగ్ నీట్గా రావడానికి పైన ఒరిజినల్ క్లాత్, లైనింగ్ వైపు లైనింగ్ క్లాత్ పెట్టి కుట్టి మళ్ళీ టాప్ స్టిచ్ వేస్తాను కదా, దానివల్ల ఏంటంటే మనకి రెండు ఇంచెస్ ఖర్చులు కావాలనుకుంటాం కదా, అలాంటప్పుడు ఉపయోగపడుతుంది. దానివల్ల ఏమీ ప్రాబ్లం ఉండదు. కానీ ఇక్కడ అలా లేదు, నాకు మొత్తానికే క్లాతే లేదనమాట. చంక దగ్గర కూడా రావట్లేదు. ఎనిమిది ఇంచులు అయితే ఏడు ముప్పావు వచ్చింది. అంటే నాకు ఈ పీస్ చాలా ఇంపార్టెంట్ బాడీకి కాబట్టి కొంచెం స్ట్రాంగ్గా ఉండటానికి రెండు కలిపి కుడుతున్నానండి. ముందు ఇక్కడ ఫినిషింగ్ కన్నా నాకు లైఫ్ ఇంపార్టెంట్ అనమాట బ్లౌజ్ అనేది. సో దాన్ని బట్టి నేను డిసైడ్ అవుతాను. ఇలాగ అన్నీ కూడా పీసెస్ కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకుని అన్నీ ఫ్రంట్కి ఫ్రంట్ పార్ట్, బ్యాక్కి బ్యాక్ పార్ట్, హ్యాండ్కి లెఫ్ట్ రైట్ అన్నీ కూడా జాయింట్లు వేసేసుకున్నాను. ఖచ్చితంగా టాప్ స్టిచ్ వేయాలి, ఖర్చు ఎక్కువ పెట్టుకుని కుట్టుకోవాలి, లేదంటే పీలుకుపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకోండి. ఇలా చక్కగా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడాని. ఇది అయిపోయిన తర్వాత రెండో సైడ్ కూడా అంతే. నేను స్కిప్ చేయకుండా చూపిస్తున్నాను వీడియోని, ఎంత టైం పట్టిందో మీకు తెలియాలి కదా అందుకుని. ఇలాగ ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలాగ నీట్గా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని. మొత్తం నాకు ఎనిమిది వచ్చినాయి అండి. హ్యాండ్కి నాలుగు, బాడీ పార్ట్కి నాలుగు, ఎనిమిది వచ్చినాయి. ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి.
ఓకేనా? ఇక్కడ కూడా అంతే, ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పైపింగ్ వేసుకోవాలి. ఇది కొంచెం ఓపెన్ చేసేయండి షోల్డర్ దగ్గర. ఓకేనా? షోల్డర్ దగ్గర కొంచెం ఓపెన్ చేసేసుకుంటే మనం అక్కడి నుంచి పైపింగ్ వేసుకోవచ్చు. అంతకంటే ముందు ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టుకోవాలండి. ఇక్కడ కొంచెం పైపింగ్ ఉంది, ఈ పైపింగ్ అనేది కట్ చేసేస్తాను. చాలా లావు పైపింగ్, రెడీమేడ్ పైపింగ్ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. అయితే ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ని కలిపి ఒక కుట్టు వేసుకోవాలండి, లేదంటే మనకి ఫినిషింగ్ రాదు. మరీ జారిపోయే క్లాత్ ఏం కాదు, అలా అని చెప్పేసి మరీ అటు ఇటు కదలకుండా క్లాత్ కూడా కాదండి, మీడియంగా ఉంది, క్రష్ టైప్లో ఉందన్నమాట. క్రష్ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు. సో ఇక్కడ కూడా నెక్ దగ్గర కూడా నీట్గా ఇలాగా స్టిచ్ వేసేస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఉక్సు పట్టి కాజా పట్టి ఫస్ట్ రెడీ చేసుకున్న తర్వాత పైపింగ్ వేసుకోవాలన్నమాట. పైపింగ్ క్లాత్ కూడా మందే, ఈ లైట్ సిల్వర్ కలర్ ఉన్న, అంటే సిల్వర్ కలరు ఇంకా గోల్డ్ మిక్స్డ్ కలర్ అనమాట, మిక్స్డ్ ఉన్నది తీసుకున్నాను. ఇలా అయిపోయిన తర్వాత హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు అవన్నీ కలుపుకుంటూ వేసేసుకోవాలి. వెనకాల డాట్లు వేయకూడదు, డాట్లు వేస్తే నడుము దగ్గర మనకి ఇంకా ఉండదన్నమాట. ఎక్కడికక్కడికి వచ్చిందండి మొత్తం బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిన తర్వాతనే కదా మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కరెక్ట్గా వచ్చిందనమాట, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు నేను వచ్చేసి ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి అయితే వేస్తున్నాను. ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే సరిపోతుంది. ఇలాగ ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్, ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. ఇది కాజా పట్టి అండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి మనం క్లాత్ అయితే తీసుకోవాలి. ఒకటిన్నర ఇంచు వెడల్పు ఇదిగోండి. అయితే నాకు ఇక్కడ నాకు లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాక డబుల్ పెట్టేశాను. డబుల్ పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసేస్తున్నాను. ఇలా అంతా కూడా లోపలికి నీట్గా ఫోల్డింగ్ చేసేస్తున్నాను ఇలాగా చూడండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా నీట్గా చూసారు కదా, ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక చిన్న కొంచెం ఒక టాప్ స్టిచ్ వేసేసాను, సరిపోతుంది.
అంతేనండి. ఇప్పుడు మనం పైపింగ్ వేద్దాం. పైపింగ్ కోసం క్రాస్ ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను. క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ చూడండి, ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చుకొని పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇలాగ నీట్గా చేసుకుని పన్నెండవ నెంబర్ థ్రెడ్ మాట, ఓకేనా. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఫోల్డ్ చేసేసాను. థ్రెడ్ ఎంతలా ఉందో అంత ఫోల్డ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా అంతా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసేయండి. కట్ చేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని రెండో సైడ్ ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా హెమ్మింగ్తో పని ఉండదు. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా, ఓకేనా. రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడ్ కూడా మనం సేమ్ ఇదే విధంగా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేయండి. చేసేసుకుని మళ్ళీ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకో స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎందుకంటే మన ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కూడా కుట్టు వేసాం కాబట్టి పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఇక్కడ, ఓకేనా. షోల్డర్ దగ్గర నెక్ దగ్గర కొంచెం ఓపెన్ చేసుకోవాలి. తర్వాత జాయింట్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇక్కడ రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలాగా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా, ఓకేనా? ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రెండో వైపు కుట్టు వేసేసుకోండి. ఇలాగా ఇలా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చంక దగ్గర నుంచి అంటే హ్యాండ్ లూజ్ ఇవన్నీ కూడా ముందు అయితే హ్యాండ్స్ని మొత్తం కూడా జాయిన్ చేసేసుకుందాము చక్కగా. అస్సలు ఆ ఫినిషింగ్ అయితే అస్సలు బాగాలేదండి, కుట్టు చాలా దూరంగా పెట్టి కుట్టేశారు. సో మన పద్ధతిలో మనం కుట్టాలి కదా. ఫస్ట్ మన వైపుకి, తర్వాత ఆపోజిట్లో ఇలా పెట్టేసుకుని, తర్వాత ఆపోజిట్లో ఇలా నీట్గా పెట్టేసుకుని ఆపోజిట్లో పెట్టేసుకోండి. ఇది ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా పట్టేసుకుని ఇలా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే, అయిపోయిందండి. తర్వాత వచ్చేసి చూడండి ఎంత బాగా వచ్చిందో. రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా రెండో హ్యాండ్ కూడా అలాగే కుట్టేసుకోండి. తర్వాత సైడ్ జాయిన్ చేసుకోవాలి. నడుము లూజ్ అవన్నీ కూడా చూ చెక్ చేసుకుని నాకైతే ఎక్కడికక్కడ వచ్చిందండి, కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా పట్టేసుకుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. నాకు ఎక్కడికక్కడ కరెక్ట్గా వచ్చిందని చెప్పాను కదా, ఇంకా లాస్ట్ కార్నర్కి కుట్టేయటం అనమాట, ఇంకేమీ లేదు. నేను ఆల్రెడీ చెక్ చేసుకున్నాను, లాస్ట్కే వచ్చేసింది. Eight point seven thirty five size అనమాట ఇది. నడుము లూజ్ వచ్చి థర్టీ ఫైవ్ అంటే ఒక రెండు గీతలు తక్కువ తొమ్మిది ఇంచులు. లాస్ట్ కార్నర్కి వచ్చింది. ఇక్కడ కూడా అంతే, ఉక్సు పట్టి వైపుకి ఉక్సు పట్టి, కాజా పట్టి వదిలేసి కాజా పట్టి వైపుకి ఎయిట్ పాయింట్ సెవెన్. ఇంకా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా అంతే కరెక్ట్గా వచ్చింది. సో ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకైతే సరిపోతుందండి. ఫ్యూచర్లో వాళ్ళు ఏమైనా లావ్ అయ్యారంటే ఇంకా రాదనమాట, మళ్ళీ అతుకులు వేసినా కూడా రాదు. వేసుకుంటే పైనుంచి కింద వరకు స్ట్రైట్గా వేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఫస్ట్, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకోండి వీళ్ళకి కూడా ఇంక ఇక్కడ కరెక్ట్గా వచ్చిందనమాట. లాస్ట్ కార్నర్కి పెట్టేశాను, రఫ్ ఇచ్చేసాను. కొంచెం గట్టిగానే ఇవ్వాలి రఫ్, ఎందుకంటే ఇంకా మనకి వెనకాల ఆప్షన్ లేదు కదా సైడ్కి. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది మీద రెండు గీతలు, ఎనిమిది మీద రెండు గీతలు అనమాట. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే, నడుము దగ్గర కూడా ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా అంతే. ఇలా మొత్తం జాయిన్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అనేది ఇలా ఉందన్నమాట. వెనకాల డోరీస్ పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.